ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
అందరికీ నమస్కారం.
ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. మకర రాశి వాళ్ళు ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ లేకుండా చూడండి.
డిసెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున ఈ రాశి వారికి రాత్రి తొమ్మిది తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
మకర రాశి వారు చాలా అదృష్టవంతులని ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి?
అయితే ఈ యొక్క రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, రాత్రి తొమ్మిది తర్వాత ఎటువంటి ఫోన్ కాల్ ద్వారా వీళ్ళకి ఏం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంతేకాకుండా మకర రాశి వారికి జరగబోయేది ఏంటి? ఈ నెల తర్వాత నుంచి సరిగ్గా రెండు నెలలు మూడు నెలలకు వరకు జరగబోయేది ఏంటి? వచ్చిన అదృష్టాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి?
వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఏ రకంగా మీకు అదృష్టం అనేది పట్టబోతుంది?
ఇక వీడియోలోకి వెళ్తే కనుక అలాగే వీరికి ఫోన్ కాల్ వల్ల తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
ఏ రకంగా మీ వెనకాల దరిద్రం అనేది వెంటబడుతుంది? ఇదంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో చెప్తానండి.
అయితే వీరికి ఫోన్ కాల్ వల్ల ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఎటువంటి అంశాలు అనేటివి రాబోతూ ఉన్నాయి, అలాగే ఎటువంటి ఫోన్ కాల్ వల్ల వీరికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకుందాం.
వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఉన్నారు.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.
అంటే వీరి జీవితంలో అనేక రకాల ఇబ్బందులను, కష్టాలను కూడా పొంది ఉన్నారు.
మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట.
అనేక రకాల ఇబ్బందులు కూడా వీరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
మకర రాశి వారు చాలా చాలా మంచిగా అదృష్టం అనేది పట్టబోతుందన్నమాట.
అంటే వీరు అన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు.
ఇప్పటి వరకు వారి శని ప్రభావం వలన ఎన్నో రకాల కష్టాలని అనుభవించారు.
ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలను, ఎన్నో రకాల సమస్యలను వీరు ఎదిరించి ధైర్యంగా కూడా తట్టుకొని నిలబడినటువంటి వ్యక్తులు.
గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత ఇది శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయిందని చెప్పు చెప్పుకోవచ్చు.
అయితే వీరికి వ్యాపారం అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది.
దాని కారణంగా వీరికి మంచి ఫలితాలు అనేటివి రాబోతున్నాయి అన్నమాట.
రాజకీయ రంగాల వైపు వీరికి ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది.
మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం మానసికంగా దెబ్బతీసింది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
రాజకీయ రంగాలలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని చెప్పి కోరుకుంటారు.
అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవడం, కుంగిపోవడం, ఏదో ఒకటి ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉండడం, మనసంతా కూడా గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోవడం, ఒక పని అనుకొని మరొక పని చేయడము, ఆ చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరగడం వలన చాలా చాలా డిస్టర్బ్ అయిపోయారు మకర రాశి వారు.
అంతేకాదు, వీరు నూతనంగా ఏదైనా ప్రారంభించినా సరే అది కాస్త ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనలతో చాలా కష్టపడుతూ ఉంటారు. ఎన్ని రకాలైనటువంటి గ్రహాలు అనేటివి వీరికి అనుకూలంగా ఉన్నా లేదా ప్రతికూలంగా ఉన్నా ఈ గ్రహాలను కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. గ్రహాలు అనేటివి వీరికి అనుకూలంగా ఉండాలన్న ఆలోచన అయితే ఉంటుంది.
ఇప్పటి నుంచి వీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి.
కానీ వీరు గ్రహాలను కాకుండా కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తారు.
వీరి ఆలోచన పద్ధతి కూడా చాలా మంచిగా మెరుగుపడనుందనమాట.
కానీ కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా సరే కలిసి రాదు. దీనికి కారణం గ్రహాలు అనుకూలంగా లేకపోవటమే.
ఇప్పుడు కొత్త పరిచయాలు కూడా వీరికి ఏర్పడతాయి.
నిత్య జీవితంలో మనకు ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి పనిని మొదలు పెట్టాలి అన్న, ఒక గృహప్రవేశం చేయించుకోవాలన్నా, ఒక గృహాన్ని కొనాలన్నా, ఒక వాహనాన్ని తీసుకోవాలన్నా కూడా మన పేరు బలం ఎలా ఉంటుంది, అలాగే మనకు ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేది ఆలోచించి చూసి మరి మనం ముందడుగు వేస్తూ ఉంటాము.
ఈ కొత్త పరిచయాలన్నీ కూడా మనం మనం చెప్పుకోవాలి. ఒక మాట గట్టిగా చెప్పాల్సి వస్తే కనుక మకర రాశి వారు గతాన్ని మర్చిపోవడం మంచిది. ఎందుకంటే ఎప్పుడు కూడా గతం గతహ అని చెప్పి గతం తాలూకు జ్ఞాపకాలని ఎప్పటికప్పుడు కూడా వదిలేస్తేనే ఇప్పుడు భవిష్యత్తులో చాలా ఆనందంగా బతకగలుగుతారనమాట.
అలా మనం గ్రహాలను ఖచ్చితంగా కూడా నమ్ముతూ ఉండాలి. గ్రహాలు అన్న అంటే గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉంటేనే మనకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలాగే మనం ముందడుగు వేయొచ్చా లేదా అనేటువంటి అడుగు దానిపైన ఒక అవగాహన అనేది వస్తుంది.
కాబట్టి గతంలో మంచి జరగని, చెడు జరగని, తప్పు జరగని, ఒప్పు జరగని, ఏది ఏమైనప్పటికీ కూడా గతాన్ని మర్చిపోతేనే చాలా సంతోషంగా ఉంటారు.
అంతేకాకుండా మనం జీవితంలో ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటుంటాము, అలానే ఆ ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి కూడా గ్రహాలే కారణం.
ఎవరైతే గతాన్ని తలుచుకొని దాని గురించి ఆలోచిస్తూ దాని గురించే ఎక్కువగా దిగులు పడిపోతూ అయ్యో ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక గతం తాలూకు జ్ఞాపకాలతో బ్రతికితే మాత్రం ఇప్పటికీ కూడా వాటిని బాగు చేయలేమని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
అంటే గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడమే ప్రధానమైన కారణం. అయితే మనం గ్రహాలు అనేటివి మనకు అనుకూలించాలి అన్న, గ్రహాలు ఎప్పుడు కూడా మనకి అనుకూలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా గ్రహాల అనుకూలతను పొందాలి అంటే ఇష్ట దైవారాధన చేయాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి, దాన ధర్మాలను కూడా చేయాలి.
ఇక ఇప్పుడు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది. ఈ షష్టగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు మీనరాశిలో ఉంటున్నాయి అన్నమాట.
అప్పుడే మనకు సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి.
ఇలా మీనరాశిలో అంటే మీకు అర్థమయ్యేటట్టుగా సింపుల్గా నేను చెప్తున్నాను.
అప్పుడే మనకు జీవితంలోనే అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతూ ఉంది.
ఈ ఆరు గ్రహాలు మీనరాశిలో ఉండడాన్ని మన షష్టగ్రహ కేవలం మీనరాశిలో మాత్రమే ఉంటుందన్నమాట.
అలాగే మన జీవితం అనేది మనకు నచ్చిన విధానంగా మారుతుంది. ఎంతో మంది ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాలు అనేటివి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉన్నాయి.
గ్రహాల అనుకూల స్థితిని బట్టి ఆరు గ్రహాలు మీనరాశిలో ఉండడాన్ని మనం షష్టగ్రహ కూటమి అని చెప్పి అంటారనమాట.
వీరు చేసేటువంటి అంటే పరిహారాలు కావచ్చు, అలాగే వీరు చేసేటువంటి మంచి పనులు కావచ్చు, అవన్నీ కూడా ఈ సమయంలో వాటికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో ఈ రాశి వారు పొందబోతున్నారు.
ఇది మార్చి ఇరవై ఎనిమిది నుంచి జరగనుంది. ఇది రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఉంటుందన్నమాట. ఈ షష్టగ్రహ కూటమి వలన మిగతా రాశుల వారితో అంటే మిగతా రాశుల వారిలో ఏదైనా ప్రభావాలు అనేటివి ఉంటాయా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా ఉంటాయన్నమాట.
అయితే వీరికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం.
ఈ యొక్క గ్రహాల అనుకూలత అనేది మిగతా రాశుల మీద కూడా అనుకూలత ప్రతికూలత రెండు కూడా పడతాయి.
కానీ వీరు చాలా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు. అలాగే కనబడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి మనసు అనేది చాలా అంటే చాలా సున్నితంగా ఉంటుంది.
అయితే ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే రవి అంటే సూర్యుడు మూడో స్థానంలో ఉంటాడనమాట.
ఈ రాశి వారు అందరికీ హెల్ప్ చేయాలనుకుంటుంటారు. కొంతమంది మాత్రం వీరిని దారుణంగా మోసం చేయాలి అనుకుంటారు.
సూర్యుడు మకర రాశి వారికి మూడో స్థానంలో ఉండడం వలన వీరు వినాలి అనుకుంటున్న మొదటి గుడ్ న్యూస్ ఏంటంటే కనుక నిజానికి రెండు గుడ్ న్యూస్లు అని చెప్పి పెట్టాను.
వీరు అంటే వీరిని మోసం చేయాలని, అలాగే వీరు ఎప్పుడు కూడా మంచిగా ఉండకూడదు, ఎదగకూడదు అని చెప్పేసి ఆలోచన కొంతమందిలో ఉంటుంది. వీరు చాలా మంచి మనసును కలిగి ఉంటారు.
మూడు మీరు ఆరు గుడ్ న్యూస్లనే వినబోతున్నారు. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ మకర రాశి వారికి మూడవ స్థానంలో రవి అంటే సూర్యుడు ఉండబోతున్నాడు అనమాట.
సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులు. వీరికి ఉన్నటువంటి మంచితనమే వీరిని అనువనువున అడుగడుగునా కూడా కాపాడుతూ ఉంటుంది. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కుటుంబ పరంగా చూసుకున్న, అలాగే వ్యాపార పరంగా చూసుకున్న, ఉద్యోగ పరంగా చూసుకున్నా కూడా చాలా మంచి వ్యక్తులు.
దీనివల్ల మీకు ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్ప అంటుంటాం కదండి. ఆరోగ్యాన్ని మించింది మరొకటి లేదని చెప్పండి.
అంటే వీరు అనుకున్నది సాధించాలి అనేటువంటి తపనతో ఎంతో కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు.
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిన చనిపోయిన మనిషి తిరిగి వస్తాడు, అసలు జరుగుతుంది అది?
చాలా కష్టపడి, చాలా అంటే చాలా కష్టపడి అనుకున్నది సాధించి తీరుతూ ఉంటారు.
కాబట్టి డబ్బు కంటే కూడా ఆరోగ్యం చాలా ముఖ్యమైనదన్నమాట.
అలానే కొంతమంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆల్రెడీ వీరు ఎంతో కష్టపడి అనుకున్నది సాధించి ఉండి ఉంటారు.
కాబట్టి మనకు మకర రాశి వారికి సూర్యుడు మూడో స్థానంలో ఉండడం వలన ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుందన్నమాట.
వీరు జీవితంలో ఎంత ఎటువంటి సమస్యలను అయినా సరే ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు.
మంచిగా మంచి మంచి హ్యాపీ న్యూస్లు వింటారు.
అలాగే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను అంటే ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు కూడా.
ఏ పనిలోనైనా కానీ హుషారుగా పనిచేస్తారు. చాలా హ్యాపీగా ఉంటారు.
వీరు మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు.
చాలా యాక్టివ్గా ఉంటారు.
మానవత్వము ఎక్కువగా ఉంటుంది.
సరదాగా ఉంటారు. మీ శరీరం మీకు అనుకూలిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
నలుగురికి సహాయం చేయాలి, మేలు చేయాలనేటువంటి ఆలోచన వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది.
ఇక చంద్రుడు కూడా మీకు అనుకూలిస్తాడనమాట. చంద్రుడు మీకు అనుకూలించడం వలన మీకు స్త్రీ సౌఖ్యం అంటే స్త్రీ వల్ల వల్ల మీకు మంచి జరగడం, స్త్రీల సపోర్ట్ మీకు ఉండడం, ధన లాభం కలగడం, ఇంకా చంద్రుడు మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఆభరణ లాభం రావడం, వస్తురాభరణ రావడం, బంగారం కొనుక్కోవటం, డబ్బు దూసుకురావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
అలానే వీరి నడక, నడవడిక అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. పది మందికి ఆదర్శంగా కూడా వీరు లాగా ఉంటుంది. అలానే వీరు ఎవరినైనా సరే కనీసం వీరి మాటలు చేతలు కూడా ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. మంచి చెయ్యాలనే తపన ఎక్కువగా ఉంటుంది. అలానే ఎవరికైనా సరే మంచి చేయాలి, ఏ రకంగానైనా సరే ఎవరికైనా మంచి చేయాలనేటువంటి ఆలోచన తపన అనేది వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది.
ఇదొక గుడ్ న్యూస్. ఇప్పటికి రెండు గుడ్ న్యూస్లు విన్నారు. ఏంటంటే ఒకటి ఆరోగ్యం, రెండవది చంద్రుడు కూడా మీకు అనుకూల స్థానంలో ఉండడం చేత స్త్రీ సౌఖ్యం, లేడీస్ యొక్క సపోర్ట్, ధనలాభం, ఆరోగ్య లాభం, వస్తు లాభం అనేది జరుగుతుందన్నమాట.
తమ జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని. అలాగే ఈ రాశి వారికి రాత్రి అంటే రాత్రిలోపు ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి గుడ్ న్యూస్ అయితే అందుతుంది.
ఇక ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ ఉంటుంది. అదేమిటంటే బుధుడు బుధుడు మీకు నెగిటివ్గా ఉంటాడనమాట.
ఏ రకమైనటువంటి ఫోన్ కాల్ అయినా సరే కావచ్చు, ఖచ్చితంగా కూడా గుడ్ న్యూస్ని మాత్రం అందుకుంటారు.
దీనివల్ల అంటే దీని అధికారుల వల్ల చులకన అవుతారు.
ఒక ఫోన్ కాల్ అనేది వీరికి ఒక శుభవార్తను తెచ్చిపెడుతుంది. అలానే ఆ ఫోన్ కాల్లో ఎలాంటి అంటే మీకు వివాహ శుభకార్యమే కావచ్చు, ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి శుభవార్తనే కావచ్చు, అలానే మీకు ఉద్యోగ పరంగా కావచ్చు, ఏదైనా సరే ఒక ఫోన్ కాల్లో మాత్రం శుభవార్తనైతే వినబోతున్నారు ఈ యొక్క ఈ రాశి వారు.
అయ్యా మేడం, ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పి ఇప్పుడు బ్యాడ్ న్యూస్ చెప్పారు అంటే కనుక దీనికి పరిహారాన్ని కూడా మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక బుధుడు నెగిటివ్ స్థానంలో ఉండడం వలన మీకు అధికారుల ముందు చులకన అయిపోవడం, నలుగురి ముందు అవమానింపబడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట.
ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి రాత్రిలోపు ఫోన్ కాల్లో ఒక శుభవార్తనైతే విని తీరుతారు.
ఇక శుక్రుడు కూడా మీకు నెగిటివ్గా ఉండబోతున్నాడు.
గోచారం అనుకూలంగా ఉంది. ఇష్టదైవత ఆరాధన చాలా మేలు చేస్తుంది.
శుక్రుడు నెగిటివ్గా ఉండడం వలన మీతో పాటు పనిచేసే మీ యొక్క పార్ట్నర్షిప్ ఎవరైతే ఉంటారో, ఇద్దరు కలిసి వ్యాపారం చేయడము, ఇద్దరు కలిసి బిజినెస్లు మొదలు పెట్టడం, ఇంకేదైనా ఇద్దరు పనులు ఇద్దరు కలిసి చేయడం, ఇంకా పార్ట్నర్షిప్ ఉంటుంది కదా, ఆ పార్ట్నర్షిప్ అనేది పెద్ద మోసం చేస్తారు.
ఇష్టదైవాన్ని పూజించడం వల్ల వీరికి ఉన్నటువంటి కష్టాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. కొన్ని ముఖ్యమైన వాటి మార్పులు, అలాగే మీరు ఆశగా ఎదురు చూస్తున్నది కూడా కొంచెం దక్కకపోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి మీరు మీకు రావాల్సిన ధనం కూడా తిరిగి రాకపోవడం కావచ్చు, అంటే అనుకోకుండా మీకు ఒక్కసారిగా భావ బాధపడతారు, భావోద్వేగానికి లోనవుతారు.
కాబట్టి మకర రాశి వారు పార్ట్నర్షిప్ దగ్గర కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండండి.
ఇందులో ఇన్ని రోజులు నా ఆలోచన ఏమిటి, నేనేమి ప్రత్యేకంగా పూర్తిగా మారిపోయాను, అంతేకాదు నేను ఒకప్పుడు నా మీద నలుగురు ఆధారపడే పరిస్థితి ఉండేది, కానీ ఇప్పుడు నేనే ఒకరి యొక్క ఆలోచనలో ఆధారపడవలసినటువంటి పరిస్థితి కూడా వచ్చింది అనుకుంటూ మీరు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనై బాధపడుతూ ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది.
ఇక తర్వాత ఇప్పుడు బుధుడు శుక్రుడు నెగిటివ్గా ఉంటున్నారు. తర్వాత శని మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. బ్రహ్మాండమైన ఫేమ్ వస్తుంది, మీకు మంచి పేరు వస్తుందన్నమాట. శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది.
ముఖ్యంగా మీరు పూర్తిగా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఇబ్బందులను అనేటివి జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వీరికి ప్రధానమైనటువంటి కారణం మాత్రం డిసెంబర్ మూడున ఈ రాశి వారికి మన వారిపైన ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహస్థితులే కారణం అని చెప్పుకోవాలి.
నలుగురిలో మీకు చాలా మంచి విలువ పెరుగుతుంది. అంటే మిమ్మల్ని గుర్తుపెట్టేంత మంచి స్థాయికి వెళ్తారు అని చెప్పి చెప్పుకుంటారనమాట. ఇంకా రాహువు మీకు రాహు వల్ల ఏంటంటే స్థిరాస్తులు వస్తాయన్నమాట. స్థిరాస్తుల వల్ల లాభం రావడము, అంతేకాకుండా సోదరుల వల్ల లాభం రావటం, ఇవన్నీ కూడా అన్ని జరుగుతాయి అన్నమాట.
ఈ రోజున ఈ రాశి వారికి మీకు అలాగే లోపల బాధను ఎక్కువ కూడా మోసుకోవడం, అలాగే నాకు తాను చాలు అనే ధోరణి పెరగడం కూడా జరుగుతుంది.
ఇక తర్వాత అన్నిటితో పోల్చుకుంటే నెగిటివ్ కంటే కూడా నెగిటివ్ కంటే కూడా చాలా తక్కువగా ఉంటుంది.
మరి మీకు ఎటువంటి యోగాలు, ఈ గ్రహాలు ఎటువంటి యోగాలు ఉన్నా సరే కానీ మీకు మంచి జరగాలి అంటే మాత్రం దైవానుగ్రహం ఉండాలి, దైవానికి పూజ చేసుకోవాలి.
పాజిటివ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ను మీరు ఎలా పూర్తిగా తొలగించుకోవాలంటే బుధుడికి మీరు గణపతి ఆరాధన చేయండి.
మీకు ఎటువంటి ప్రభావాన్ని అయితే చూపించకుండా ఉంటుంది.
ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఉండండి.
కుటుంబపరమైనటువంటి భావోద్వేగాలు కూడా ఉంటాయి, అవి కూడా అటువంటి కూడా తగ్గిపోతాయి.
పెసలను నానబెట్టి బెల్లంతో కలిపి ఆవుకు పెట్టండి.
మీకు మీరెంత కూల్గా ప్రవర్తిస్తే అంత మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది.
సంకట నాశన గణేష స్తోత్రాన్ని చదువుతూ ఉండండి.
మీరు మీరు ఎన్ని బాధలున్నా సరే ఆ బాధల నుంచి తొలగించబడతారు.
ఒక ఆకుపచ్చని వస్త్రంలో పెసలను ఒక కేజీ బావు మీరు మూట కట్టి పంతులు గారికి దానంగా ఇవ్వండి.
మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది.
ఈ విధంగా చేయటం వల్ల మీకు బుధుడు అనుకూలిస్తాడనమాట.
నష్టాలు ఏంటంటే అన్నీ సరిగా ప్రెజర్గా అనుభవిస్తారు. అలాగే అనుకున్న వ్యక్తి అర్థం
ఇక తర్వాత శుక్రుడు.
శుక్రుడు మీకు అనుకూలించాలి అంటే గనక శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండండి.
చేసుకోక అంటే పోవడము అర్థం చేసుకోరు. మళ్ళీ కొద్దిసేపు మౌనం పెరగడం, హృదయం పైన కూడా భారం, భారమైన ఆలోచనలు, ఎవరి మాట మాట్లాడినా మీకు పెద్దగా ఆనందం రాని పరిస్థితి కూడా ఉంటుంది.
తర్వాత బొబ్బర్లను మీరు తెల్లటి వస్త్రంలో బొబ్బర్లను నానబెట్టి ఆవుకు పెట్టండి.
మరి లాభాలు ఏంటంటే నిజంగా విలువైన వారి మనసు దూరం అవుతుంది మెల్లగా.
ఆ బొబ్బర్లను ఒక కేజీ బావు తెల్లటి వస్త్రంలో తెల్లటి వస్త్రంలో ముడివేసి దాన్ని మీరు పంతులు గారికి దానం ఇవ్వండి.
అలాగే మీ యొక్క స్వభావం బలమైనటువంటి పూర్తిగా కూడా అసలు ప్రెజర్ పెరుగుతుందని చెప్పుకోవాలి.
ఇలా మీ షష్టగ్రహ కూటమి వల్ల మీకు లాభాలు నాలుగు ఉంటే నష్టం మాత్రం రెండే అన్నమాట.
అలాగే మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తి గురించి తెలిసేటువంటి శక్తి వస్తుంది. మీ జీవితంలోని ఎవరిని కూడా ఉంచాలి, ఎవరిని వదిలేయాలి అనే క్లారిటీ కూడా వస్తుంది.
కాబట్టి హ్యాపీగా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. చక్కగా బ్రహ్మాండమైన ప్రేమ వస్తుంది.
భావోద్వేగం బలం కూడా పొందుతారు.
స్థిరాస్తుల వల్ల లాభాలు వస్తాయి.
ఒక పెద్ద తప్పు జరగకముందే మీకు హెచ్చరిక అనేది లభిస్తుంది అని చెప్పుకోవాలి.
పట్టిందల్లా బంగారం అవుతుంది.
మరి ఈ విధంగానైతే సాయంత్రం మీకైతే నైట్ ఒక తొమ్మిది తర్వాతనైతే మీకైతే మీలో మీలో ఫీల్ అవుతా ఉంటారు.
ఆభరణాలు కొంటారు, ధనలాభం వస్తుంది. ఇన్ని రకాలైన శుభవార్తలు అనేటివి మీకు షష్టగ్రహ కూటమి ద్వారా వస్తుందన్నమాట. కాబట్టి ఏమాత్రం కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు.
ఎవరితో చెప్పినా అర్థం చేసుకోరని ఒక భావన అయితే మీలో అయితే ఉంటుంది. అలాగే ఒకరి వల్ల కూడా కలిగినటువంటి గాయం మీ యొక్క సొంత గదిలో నిశ్శబ్దంగా కూర్చున్న స్థితిని తీసుకొస్తుంది.
మకర రాశి వారికి యాక్చువల్గా అయితే అన్ని రక రాశుల వారికి పోల్చుకుంటే కూడా కొంచెం కష్టాలు అనేటివి ఎక్కువగానే ఉంటాయని చెప్ప చెప్పుకోవచ్చును.
అన్ కన్నీళ్ళు రానున్న మీరు అదుపులో పెట్టుకోవడం మీ యొక్క జీవితాన్ని లోపలే విశ్లేషించే సమయం ఇది.
కానీ ఇప్పటి నుంచి ఈ ఉగాది కొత్త సంవత్సరంలోకి మీరు అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈ షష్టగ్రహ కూటమి రెండు మూడు నెలలు ఉన్నప్పటికీ కూడాను మీకు ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు మీకు అనుకూలంగానే ఉంటుంది.
ఇది మీ యొక్క ఆత్మ బలాన్ని కూడా ప్రత్యక్షం లాంటిదని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. అవి ఏంటి అంటే సాయంత్రం తర్వాతనైతే ఎటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తితో విషయాన్ని చర్చించవద్దు.
తర్వాత ఇంకా చాలా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఎలాంటి నిర్ణయమైనా సరే తక్షణమే తీసుకోదు.
ఇక మకర రాశి వారికి రెండు రోజులు అంటే ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖు రోజులలో ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒంటరిగా బాధపడకుండా లోతుగా ఆలోచించి మీరు వచ్చే మీరు ఫోన్లో వచ్చే మెసేజ్ని బట్టి మీరు పూర్తిగా భావోద్వేగమైనటువంటిగా చదవద్దు.
మకర రాశి వారికి ఇరవై ఒకటో తారీఖు నుండి సాయంత్రం నుండి ఆ యొక్క వర్క్ టెన్షన్లో ఉంటారండి.
నెగిటివ్ ఆలోచన మీ మనసులోకి పంపించవద్దు. మరి ఈరోజు కొన్ని పరిహారాలు పాటించడం వలన మీరు ముఖ్యంగా కొన్ని పెద్ద సమస్యల నుంచి బయటపడవద్దు.
చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వర్క్ టెన్షన్లో ఉండడం వల్ల చాలా బిజీ బిజీగా ఉంటారనమాట.
ఓం హ్రీం అని నమః అని చెప్పి పదకొండు సార్లు ఈ మంత్రం జపించడం చాలా మంచిది. దీపం సాయంత్రం దీపం వెలిగించడం, దేవాలయంలో పాలు చక్కెర దానం చేయడం, మీ యొక్క కుడి చేతికి మీ యొక్క హృదయాన్ని మీరు సున్నితంగా కూడా పట్టడం, మనసు మనసు విరిగిపోకుండా ఉండడానికి మంచి పరిహారం అని చెప్పుకోవాలి.
అంతేకాకుండా మీ యొక్క వర్క్ మీకు చాలా ఆర్థికంగా లాభాలు తీసుకొచ్చి పెడుతుంది. ఎవరైతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటారో, చిన్న చిన్న బిజినెస్లో ఉంటారో, మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉంటుందో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
అలాగే మీరు దేవుడికైతే దీపాన్ని అయితే వెలిగించండి.
చాలా ఆర్థిక లాభాలను తీసుకొచ్చి పెడుతుంది.
మీకు ఏది జరిగినా సరే ఆ దైవమే చూసుకుంటాడు.
ఇక కుటుంబ పరంగా చూసుకుంటే ఈరోజు వచ్చేసి మీకు కుటుంబ పరంగా చాలా సానుకూలంగా ఉంటుందండి.
అలాగే సాయంత్రం మీకైతే మీలో మీరే బాధపడిన పరిస్థితి అయితే వచ్చినా సరే మీరు మీ బలహీనత కాదు, మీ యొక్క హృదయాన్ని ఎంతో సున్నితంగా మీరు ఎంత విలువైనటువంటి వారు అనే విషయాన్ని మీకే తెలియజేయడానికి వచ్చిన ఒక ఆత్మ పరిశీలన సమయం అని మీరు గమనించుకోవాలి.
భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతానం పట్ల మంచి అవగాహన ఉంటుంది. సంతానం అంటే సంతానం వల్ల కూడా మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. సంతాన పరంగా కూడా చాలా మంచిగా ఉంటారు పిల్లలు కూడా.
ఈ యొక్క వీడియో మీకైతే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను.
అంతేకాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో, సినీ రంగ పరిశ్రమలలో ఉండేవారికి, రియల్ ఎస్టేట్ చేసేవారికి, వీరందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది.
నచ్చితే తప్పకుండా కూడా లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ లేకపోతే మీకు ఇష్ట దైవాన్ని అయినా సరే కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇరవై ఒకటో తారీఖు మంచి ప్రయాణాలు కలిగే సూచనలు ఉన్నాయన్నమాట.
ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి.
ఖచ్చితంగా మీరు ప్రయాణం అనేది జరుగుతుంది.
ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.